హాయ్ అండి, meesho లో మా పాప కోసం 5 లెగ్గిన్స్ అయితే ఆర్డర్ పెట్టాను. దీని కాస్ట్ వచ్చేసి ₹282 అండి. ఈ కాస్ట్లో 5 లెగ్గిన్స్ వచ్చాయంటే చాలా గ్రేట్ అండి. బయట అయితే అసలు మనకి 2 లెగ్గిన్స్ రావడమే ఎక్కువ. ఈ లెగ్గిన్స్ వచ్చేసి ప్యూర్ కాటన్ అండి. చాలా తిక్కుగా వచ్చింది క్లాత్. ప్యూర్ కాటన్ లో క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. ఒకటి బేబీ పింక్, ఇంకొకటి బ్లాక్, రెడ్, వైట్ ఇంకా బ్లూ తీసుకున్నానండి. 5 కలర్స్. మా పాపకి ఇప్పుడు 8 ఇయర్స్ కాబట్టి 7 to 8 years size అయితే తీసుకున్నాను. ఈ సైజే కాకుండా చాలా సైజులు అయితే ఉన్నాయి. మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ లో సేమ్ లెగ్గిన్స్ వస్తాయి, సేమ్ కలర్స్ లో. అయితే సైజ్ మారితే మాత్రం కాస్ట్ కూడా మారుతుంది. మీకు ఏ సైజ్ కావాలో ఆ సైజుకి తగ్గట్టుగా కాస్ట్ అయితే ఉంటదన్నమాట. మా పాపకి వేసి చూసాను, కరెక్ట్ గా అయితే ఫిట్ అయింది. కానీ నాకు ఇంకొక సైజ్ ఎక్స్ట్రా పెడితే బాగుండు అనిపించింది. అంటే మా పాప చాలా హైట్ కదా, 8 to 9 years ప్యాంట్లు తీసుకుంటే బాగుండు అనిపించింది. కానీ ఇవి కూడా కరెక్ట్ గానే సరిపోయేవి. ఈసారి తీసుకుంటే 8 to 9 years వే తీసుకుంటాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్.